ఓం నమః శివాయ.
tholiekadasi హిందువులకు ఎంతో పవిత్రమైనది. ఆ రోజు ఖచ్చితంగా ఉపవాసం ఉండేవారి సంఖ్య ఎక్కువే. మొదటిసారి ఉపవాసం అనేది మొదలైంది తొలి ఏకాదశి నుంచి అని చెబుతారు. ఏదైనా మంచి పని మొదలు పెట్టాలంటే ఏకాదశిని మించిన మంచి తిథి లేదు అంటారు. ఒక ఏడాదిలో 24 ఏకాదశులు ఉంటాయి. వీటిలో ముఖ్యమైనది ఆషాఢ శుక్ల ఏకాదశి. దీన్నే తొలి ఏకాదశి అంటారు. లోకంలో ఉపవాసం అనేది తొలి ఏకాదశితోనే మొదలైందని చెబుతారు. ప్రాచీన గ్రంథాలు చెబుతున్న ప్రకారం ఆషాఢమాసం శుక్లపక్ష ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు పాలసముద్రంపై యోగ నిద్రలోనికి వెళ్ళినట్లు చెబుతారు. ఆ రోజు తొలి ఏకాదశి. దీన్నే శయన ఏకాదశిని కూడా అంటారు. ఎందుకంటే విష్ణువు యోగ నిద్రలోనికి జారుకుంటుంది కాబట్టి శయన ఏకాదశిగా మారింది. మోక్షం కావాలనుకుంటే ఈ తొలి ఏకాదశిని భక్తి ప్రవక్తులతో నిర్వహించుకోవాలి. తొలి ఏకాదశి నాడు రోజంతా ఉపవాసం ఉండి రాత్రికి జాగారం ఉండాలి. మరుసటి నాడు అంటే ద్వాదశి నాడు విష్ణుమూర్తిని పూజించి ప్రసాదాన్ని స్వీకరించాలి. ప్రసాదాన్ని స్వీకరించాక భోజనం చెయ్యాలి. ఇలా చేస్తే మోక్షాన్ని పొందవచ్చని ఎంతోమంది భక్తుల నమ్మకం. ఆషాఢ శుక్లపక్ష ఏకాదశి నాడు యోగ నిద్రలోనికి వెళ్ళిన విష్ణుమూర్తి 4 నెలల పాటు అలా నిద్రలోనే ఉండి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటారు. తొలి ఏకాదశి నాడు ఖచ్చితంగా తినాల్సిన ఆహారాల్లో పేలపిండి ఒకటి. పేలాలలో బెల్లం, యాలకులను వేసి బాగా దంచి దాన్ని తింటే ఎంతో మంచిది. ఈ పేలపిండి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. పేలపిండి శరీరానికి సీజనల్ వ్యాధులు రాకుండా అడ్డుకుంటుంది. గ్రీష్మ ఋతువు నుంచి వర్ష ఋతువులోనికి మారుతున్న కాలం ఇది. ఎలాంటి సీజనల్ వ్యాధులు రాకుండా అడ్డుకునే శక్తి పేలపిండికి ఉంది. తొలి ఏకాదశి నాడు ఉపవాసం ఉండటం వల్ల జీర్ణకోశం పరిశుద్ధంగా మారుతుంది. దేహానికి నూతనోత్తేజం దక్కుతుంది. ఏకాదశిని మన శరీరంతో కూడా పోలుస్తారు. ఏకాదశి అంటే 11 అంకె. జ్ఞానేంద్రియాలు 5, కర్మేంద్రియాలు 5, ఒక మనసు, ఈ మొత్తము కలిసి ఏకాదశి. తొలి ఏకాదశి నాడు జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనసు అన్నిటినీ మన ఆధీనంలో తెచ్చుకోవాలి. పూర్తి ఏకాగ్రతతో పూజ, జాగారం, ఉపవాసం చెయ్యాలి. దీనివల్ల ఇంద్రియ నిగ్రహం కూడా పెరుగుతుంది. ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశి జూలై 16న రాత్రి 8:33 మొదలవుతుంది. జూలై 17వ తేదీ రాత్రి 9:02 ముగుస్తుంది. కాబట్టి తొలి ఏకాదశిని జూలై 17న చేసుకుంటారు. ఈరోజు విష్ణువును, లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇల్లు సుఖ సంతోషాలతో, సంపదలతో నిండి ఉంటుంది. తొలి ఏకాదశి రోజు bramha muhoorthm lo నిద్ర లేవాలి, తలస్నానం చెయ్యాలి. ఆ తర్వాత శ్రీ మహావిష్ణువు ముందు దీపం వెలిగించి పూలు, పండ్లు, స్వీట్లు నైవేద్యంగా పెట్టాలి. విష్ణువును పూజించేటప్పుడు ఖచ్చితంగా తులసి దళాలను కూడా నివేదించడం మర్చిపోవద్దు. ఆ రోజంతా ఉపవాసం ఉండి మరుసటి రోజు మళ్ళీ దీపం పెట్టి ఉపవాస దీక్షను విరమించుకోవాలి.